చాలా తక్కువ మంది తెలుగు సినీ పరిశ్రమలో కానీ లేకపోతే ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో కానీ గాయకుడుగా సంగీత దర్శకుడుగా రెండిటిగా రాణించిన వాళ్ళు కేవలం ఒకే ఒక్కరు ఆయన తర్వాత మళ్ళీ మనం ప్రయాణం కనుక చూసుకుంటే మళ్ళీ మీరే లేదు లేరు చెప్పండి బాలుగారు ఒకటో రెండో సరదల్లో ఆ సినిమాలు ఏదో ముచ్చటికి చేసారు ఏదో బాపు గారు అడిగితోటి దాసనాథ్ అడిగితోటి కన్యాకుమారి ఒకటి తూపి రైలు ఒకటి అవి మయూరి మయూరి ఏవో అలాగా వేళ్ల మీద లెక్కట్టచ్చు బాలుగారు చేసి తక్కువ ఏ గాయకుడు సంగీతం చేయలేదు కీర్వాణి గారు కీర్వాణి గారు కూడా ఆయన చాలా గొప్ప సెలబ్రేటెడ్ మ్యూజిక్ డైరెక్టర్ అండి ఆస్కర్ వరకు వెళ్ళాడు ఆయన కానీ ఆయన అప్పుడప్పుడు అక్కడక్కడ కొన్ని పాటలు మీలాగా కంప్లీట్ ఆల్బమ్లు వన్ టూ ఎన్ టు ఎండ్ పాటలు అలాగా ఆయన ఏం పాడలేదు ఆయన బాలు గారితో పాడించుకున్నారు అందరూ ఎవరు గాయకులు అవైలబుల్గా ఉంటే ఈ రోజు వరకు వాళ్ళ చేత పాటిస్తున్నారు ఆయన ఒక కొత్త వాళ్ళకి అవకాశాలు ఇస్తున్నారు నేను కూడా చాలా మందికి ఇచ్చాను అవకాశం నా వల్ల సింగర్స్ అవును వే మీరు ఎవరు కడుపు కొట్టలేదు ఎవరు గొంతు కొట్టలేదు అంటే మామూలుగా కడుపు మీద కొట్టకండి అంటారు కదా గొంతు మీద కొట్టలేదు బాలీ ఉండేది పాపం పుక్ప్రద ఆయన ఎవరిని పాడిని వడ ఇవ్వట్లేదు అన్ని పాటలు ఆయనే పాడేస్తున్నారని కానీ నిజానికి పాపం ఫ్రాంక్గా చెప్పాలంటే ఆయన పాడిన తర్వాత ఇంకెవరు పాడినా నచ్చదు అందుకు ఆ ఫీలింగ్ జనంలో ఉండొచ్చేమో కానీ అంటే కిట్టన్ వాళ్ళు మాట్లాడొచ్చేమో కానీ ఆయన అంత వెరసట సింగర్ ఎవరు లేరండి బాలుగారు అంత వెరసట సింగర్ ఎవరు లేరు ఏదైనా పాడగలిగేంత అంటే ఎక్స్ట్రీమ్స్ అంత టాలెంట్ అప్పట్లో లైవ్ రికార్డింగ్ ఉన్న టైంలో పంచ్ అవుట్ లేని టైంలో సింగిల్ స్ట్రెచ్ లో పాడగలిగే సింగర్స్ చాలా తక్కువ మంది ఉండే అలాంటప్పుడు అంత వేరియేషన్స్ లో అంటే ఒక కమిడియన్ కి హీరోకి హీరోలో డిఫరెంట్ హీరోస్ డిఫరెంట్ గా అన్ని రకాలుగా చేశారు కాబట్టి ఆయన తప్ప ఇంకెవరు వద్దు అనే స్థాయికి ఆయన ఎదిగారు అంత పెద్ద మార్క్ తీసుకొచ్చారు అంత పెద్ద మార్క్ తెచ్చారు అంత చెడ్డ పేరు కూడా తెచ్చుకున్నారు ఇంకెవరికి రానివ్వట్లేదు ఆయనతో పర్సనల్ గా నేను అవును సార్ ఎందుకంటే పాప ఆయన ఎవరిని ఈని పాడివద్దు అసలు వాళ్ళని చేత పాడించదు అనే ఏ రోజున చెప్పలేదు ఇంకా ముఖ్యంగా నాకు పర్సనల్ గా తెలిసి ఆయనకి ట్రాక్లు పాడిన వాళ్ళు ఉంటే కూడా బాగుంది ఆ గొంతు ఉంచండి అని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి కోదలు బట్ వాళ్ళ నిర్మాతలే ఈయన గొంతు ఎదులుకోలేక ఈయన ఎలా పాడతారు అని ఆ ఎదురుచూపు ఉంది చూడండి చివరి చేసిన తర్వాత ఆ చూపుతోనే వాళ్ళు చాలా అసలు ఉక్ అయిపోతుండేవారు అనమాట మెయిన్ అంటే ఆయన ఎంత అవసరం అంటే ఒక ఇన్సిడెంట్ ఆయన చెప్పారు ఒకసారి సత్యం గారితో గొడవ అయింది ఈవినింగ్ టైంలో ఏదో ఒక మాట మాట అయ్యి ఇంకా లైఫ్లో మాట్లాడుకోలేనంత గొడవ అయింది ఇంకా ఆయనతోని ఈయన అసలు పాడే అవకాశం లేదు పాడే ఇదే లేదు అంత పెద్ద గొడవ అయింది నెక్స్ట్ డే సత్యంగా రికార్డింగ్ ఉంది ఆ రికార్డింగ్కి ఇంకా ఈయన వెళ్లరు అనమాట ఎందుకంటే అంత పెద్ద గొడవ అయింది కాబట్టి నేను వెళ్ళడం ఫిక్స్ ఫిక్స్ అయిపోయి ఇంకా నేను వెళ్ళను నేను పాడను అంటే ఎంతమంది బతిమాలినా ఎవరికి ఆయన లొంగలేదు లాస్ట్ సత్యం గారే ఫోన్ చేసి బాలు పాడు బాలు నా పాట లేదు మన ఇద్దరు గొడవ అయింది నేను పాడను అని నేను ఫిక్స్డ్గా చాలా గట్టిగా అంటే నువ్వు పాడకపోతే నా పాట అయిపో ఏమైపోద్ది అని అంటే అంటే మ్యూజిక్ డైరెక్టర్స్కి ఎంత బాలు బాలుగారు అంత ఇష్టం ఉన్నప్పుడు ఆయన కాకుండా ఇంకొకరు ఎలా వస్తారు సింపుల్ మీరు నేను ఎగ్జాంపుల్ రియల్ ఇంకా ఇమీడియట్ గా ఆ ఒక్క మాట చాలు ఆ పాట బతకడం కోసం వాళ్ళిద్దరు మధ్యలో ఉన్న ఆ గొడవ అది సమస్య పోయింది అండ్ ఈ సాంగ్ సాంగ్ అలా ఎగ్జాక్ట్లీ సార్ ఆయన గురించి వెయిట్ చేసి ఆయన ఒకసారి యుఎస్ వెళ్తే పాతికి పాటలు ఎన్నో అలా లాక్ అయిపోయింది నేను అప్పుడు మన మెడ్రాస్ లో ఉన్నా ఆయన ఇంకోళ్ళ చేత ట్రై చేద్దాం లేకపోతే ఇంకో గాయకుడి చేత పాడిద్దాం అప్పుడు నాగురు బాబు కూడా ఆల్మోస్ట్ లైమ్ లైట్ లోకి వచ్చేసాడు ఆయన తమిళ్లో మనో బాగా పాపులర్ అయి ఉన్నాడు తమిళంలో చాలా పాటలు పాడుతున్నాడు కనీసం మనోతో నాగురు బాబు చేత చేయిద్దాం పాడిద్దాం అని కూడా మన వాళ్ళు అనుకోలేదు నిర్మాతలు ఆలోచించలేదు బాలుగారి వన్ మంత్ తర్వాత వస్తే వన్ మంత్ తర్వాత రికార్డింగ్లు అయ్యాయి ఒక్క రోజులో పాతిక పాటలు ఆయన మ్యూజికల్ చైర్ లాగా అవును ప్రసాద్ సింహం నుంచి విజయ్ గార్డెన్స్ కి లక్కీగా అవన్నీ దగ్గర దగ్గరే దగ్గర దగ్గరే స్టూడియో లో ఆ రోజు మధ్యాహ్నం ఆయన లంచ్ కూడా వెళ్ళలేదు నాకు బాగా గుర్తు విజయ్ గార్డెన్స్ నుంచి ఏవిఎం కి ఏవిఎం నుంచి మళ్ళీ ప్రసాద్ ప్రసాద్ సింహం ఈ మధ్యలోనే తిరుగుతూ రాత్రి ఎయిట్ థర్టీ నైన్ కల్లా పాతి పాటలు కంప్లీట్ చేశారండి ఎంత చెప్పినా తక్కువ ఎంత చెప్పినా తక్కువ డిఫరెంట్ డిఫరెంట్ ట్యూన్స్ డిఫరెంట్ డిఫరెంట్ శృతులు డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ స్టైల్స్ డిఫరెంట్ ఆర్టిస్ట్లు అన్ని కూడా అసలు ఉఫ్ అని ఊది పారేసరికల్లా మళ్ళీ ప్రతి పాట ఆయన పాడుతున్నప్పుడు ఇదే నా లైఫ్ లో ఫస్ట్ సాంగ్ అన్నట్టు నేర్చుకుని పాడతారు అది ఇంకొక ఇది ఫస్ట్ టైం నేను నా లైఫ్ లో పాడుతున్నాను ఇది ప్రూవ్ చేసుకోకపోతే నా కెరీర్ లేదు అన్నంత కష్టపడతారు నేర్చుకోవడం నాకు పోతుందేమో అన్నంత భయంతో పాట నేర్చుకునేటప్పుడు డివోషన్ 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 ఎందుకంటే నాకు బాగా తెలుసు ఆయన ఎలాంటి రచయిత అంటే ఎంత చిన్నపాటి రచయిత కానీ లేకపోతే కొత్త రచయిత గాని రాసిన పాటను కూడా ఆయన చక్కగా ఆయన నోట్స్ ఆయన డైరీలో రాయన స్వహస్తాలతో రాసి వాటికి రాసుకుని అప్పుడు పాడడం పాడడం ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఆయన రికార్డ్ చేసుకుని మొత్తం వింటూ ఆయన ఏవో రాసుకుంటారు ఫార్టీ ఫైవ్ మినిట్స్ కూడా ఉండదండి ఎందుకంటే నాయుడు గారి కుటుంబం సినిమాకి మార్నింగ్ ఏడు ఏడున్నరకి ముహూర్తం అయితే ఆయన ఏడున్నరకు వచ్చారు లిరిక్ ఉంది ఒక్కసారి విన్నారు ఒకసారి తాళం చూసుకున్నారు వెంటనే చిత్ర గారు ఆయన మన శైలజ్ గారు ముగ్గురు వాళ్ళిద్దరూ ఆల్రెడీ ప్రాక్టీస్ చేసారు చేశారు జస్ట్ టెన్ మినిట్స్ అండి అది విన్నారు చేసారండి అది కొన్ని సందర్భాల్లో ఉంటదేమో బట్ నాకు ఉన్న ఎక్స్పీరియన్స్ లో మాత్రం నేను ఎన్ని చోట్ల చూసాను నా దగ్గరే కాదు వేరే చోట్ల కూడా చూశాను ఆయన పాడుతున్నప్పుడు మాత్రం అది రికార్డ్ చేసుకుని క్యాసెట్ లో పెట్టుకుని రివైండ్ ప్లే రివైండ్ ప్లే చేసుకుని ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ప్రాక్టీస్ చేస్తారు ఆ టైంలో ఎవరు డిస్టర్బ్ చేయకూడదు ఆ తర్వాత మైక్ ముందుకు వచ్చి పాట మొదలు పెడతారు మనో గారు ఆ విషయంలో ఆయన అలా వచ్చి అలా విని అలా వింటున్నప్పుడు ఇలా ఏవో రాసుకుంటారు ఆయన స్వరాలు వింటున్నప్పుడే రాసేసుకుని వెళ్ళి పాడి మళ్ళీ పాట వచ్చి విని బయటికి వెళ్ళిపోవడం అంతా కలిపి ట్వంటీ మినిట్స్ అయింది చాలా జీనియస్ చాలా ఎందుకంటే బాలుగారి గొంతులాగా అనిపించేటట్టు పాడి ముందు అసలు ఆయన తమిళియన్స్ బాగా ఇంప్రెస్ చేశాడు సార్ బాలుగారు ఎక్కడైతే జెండా పాతారో తమిళ్లో అక్కడే ఇతను కూడా గీతాంజలి తమిళ ఆయన పాడారు కదా గీతాంజలి అక్కడ జెండా పాతాడు సార్ అఫ్ కోర్స్ అది ఇలయరాజా గారి ప్రసాదం అనుకోండి ఆయనే ఎంకరేజ్ చేసే